Hi friends, welcome to my channel. ఈరోజు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తినే జంతికలు రెసిపీ అండి. ఈ స్నాక్స్ ఎవరైనా కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అది కూడా చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఈ పిండిని మిక్సీలో పట్టుకుని అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందు ఎటువంటి ప్రాసెస్ ఏమి ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కొలతలతో సహా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియో మొత్తం చూసేయండి, చాలా ఈజీ ప్రాసెస్లో. ముందుగా ఇక్కడ బియ్యం అన్నది మిక్సీ పట్టుకుంటున్నామండి. ఒక మిక్సీ జార్లో వేసుకుని కొలతలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే చూపిస్తాను. ఇక్కడ పొడి బియ్యం పిండి ఏ రకంగా తయారు చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. అప్పటికప్పుడు బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని చూడండి, పిండి అయితే ఈ రకంగా తయారయ్యింది. ఇప్పుడు ఇలా తయారైన బియ్యం పిండి, దీన్నే వరిపిండి అని కూడా అంటారు. దాన్ని ఒక మెత్తని జల్లెడలో వేసుకుని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుని చూడండి, ఈ రకంగా మరువు అంతా కూడా పక్కకు తీసేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న ఈ బియ్యం అంతా కూడా ఇక్కడ ఒక హాఫ్ కేజీ అయితే బియ్యం తీసుకున్నాము. అదంతా కూడా ఈ రకంగా మిక్సీ పట్టుకుని జల్లెడలో ఇలా జల్లెడ పట్టుకోవాలి. పట్టుకుని ఈ మెత్తటి వరిపిండిని అయితే పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ వరిపిండిలో మిక్స్ చేసుకోవడానికి ఇప్పుడు ఈ మినప గుళ్ళతో పిండిని అయితే రెడీ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మినపగుళ్ళు ఒక బౌల్ అయితే తీసుకున్నామండి. అవన్నీ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చిన్న మంట మీద ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ బ్లాక్ అయిపోయి మాడిపోయి చిరుచేదు వస్తుందండి. సో మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రకంగా అయితే వేపుకుని ఉంచుకోవాలి. ఇలా వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మొత్తం చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలండి. అలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ మినపగుళ్ళని వేసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇలా జల్లించుకోవాలి. జల్లెడలో వేసుకుని మరువు ఏమీ లేకుండా మొత్తం ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇంకా ఏదైనా ఉంటే అది కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇంకోసారి మిక్సీ పట్టుకుని మొత్తం ఈ రకంగా జల్లించుకోవాలి. చూడండి, ఇలాగా చివర ఇలాగా మరువు అన్నది ఉంటుంది, అది తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అది మిక్స్ చేయకూడదు. అలాగే ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే మరగబెట్టుకోవాలి. ఇందులో కల్లుప్పు కూడా కొంచెం వేసుకున్నామండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇప్పుడు ఒక బౌలు ఒకే దాంతో మెజర్ చేసుకోవాలి. ఒక బౌలు మినపగుళ్ళుతో చేసుకున్న పిండి వేసాము. అలాగే 3 బౌళ్ళు వరిపిండి అయితే వేసామండి. ఇదే కొలత మనం దేంతో తీసుకున్నా, మీరు ఎంత పెద్ద దాంతో కొలుసుకున్నా కూడా ఒక కప్పు మినపగుళ్ళు పిండికి 3 కప్పుల వరిపిండి అయితే వేసుకోవాలి. అంతే అండి, కరెక్ట్ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇవి చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఈ వరిపిండి వేయడం వల్ల ఆయిల్ కూడా ఏమీ పీల్చదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం వాము తీసుకుని ఇలా నలుపుకుని ఈ రకంగా అయితే వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నువ్వుపప్పు కూడా ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు. కొంచెం సాల్ట్ కొంచెమే వేసుకున్నాము, ఎందుకంటే ఆ వాటర్లో వేసుకున్నాం కాబట్టి. అలాగే ఇక్కడ కొంచెం ఆయిల్, మరగబెట్టుకున్న ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక ప్యాన్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే బాయిల్ చేశాను, బాగా మరగబెట్టాను. ఆ వేడి వేడి ఆయిల్ ఇందులో వేసుకోవాలి. లేకపోతే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే కాచిన నెయ్యి అన్న వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇందులో ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇందులో మీకు ఇష్టమైతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మేమైతే కారం యాడ్ చేయలేదు. అంతే అండి. మనం వేసినవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా కొంచెం ఈ రకంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు మనం కాచి చల్లార్చిన వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ డవ్ అంతా కూడా కాచి చల్లార్చిన వాటర్ కొంచెం వామ్గానే ఉండాలండి. ఈ వాటర్ బాగా చల్లగా అవ్వకూడదు. వామ్ వాటర్ అయితే వేసి ఈ రకంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెం వేసుకుని చూసుకుంటూ అయితే కలుపుకోవాలి ఈ జంతికల పిండిని. ముందుగా ఎటువంటి ప్రాసెస్ ఏమీ లేదండి, అప్పటికప్పుడు instantగా అయితే చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. కొలతలు కూడా కరెక్ట్గా ఇవే కొలతలు వాడుకుంటే బాగానే ఉంటుంది. ఇలా మొత్తం మనం పిండిని ఇలా ముద్దలా అయితే కలుపుకోవాలి. ఈలోపు జంతికలు వేసేది దీంతో మనకి ఏది అవైలబుల్గా ఉంటే అందులో ఈ రకంగా తడి చేసుకుని దానికి ఒక్కసారి బాల్ కింద చేసుకుని అందులో వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలి. వేసుకుని ఈ రకంగా ప్రెస్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని స్టవ్ పై పెట్టుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత మనం జంతికల్లాగా ఈ రకంగా వేసుకోవడమే. జంతిక ముక్కల్లో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఈ రకంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ జంతికలు అన్నవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది. మొత్తం ఉడకాలి కదా, ఇక్కడ బియ్యం పిండి కదా, సో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈ రకంగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత పూర్తిగా కలర్ అయితే రాదండి. ఇక్కడ మనం వాడింది బియ్యం పిండి, అలాగే మినపగుళ్ళు కదండి వాడాము. సో కలర్ అనేది రాదు. కొంచెం ఇలా గోధుమ పిండి రంగులోనే ఉన్నట్టు కనిపిస్తాయి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, బాగా ఫ్రై అవుతాయి. ఇంకా దీంతకు మించి ఫ్రై అవనివ్వకుండానే తీసేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది అన్నట్లు చూడకూడదు. ఈ రకంగా ఫ్రై అయ్యాక తీసేసుకుని మనం వేసుకునేవన్నీ కూడా ఈ రకంగా ముందుగా చూపించినట్లుగా వేసేసుకోవడమే. శనగపిండితో చేసుకున్న అది అటువంటివి ఎల్లోయిష్గా కనిపిస్తాయి. అలాగే ఇందులో కారం వేసుకున్న కూడా కలర్ అన్నది బాగా కనిపిస్తుంది. సో మనం అటువంటి ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి కలర్ అయితే లైట్గా ఉంటుంది. మనం జాగ్రత్తగా ఫ్రై అయింది లేనిది ఈ రకంగా చూసుకుని రెండు వైపుకి టర్న్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఇదే రకంగా తీసేసుకోవాలి. అంతే అండి, క్రిస్పీగా ఉన్న జంతికలు అయితే రెడీ. కొలతలన్నీ కూడా మనం ఎంత క్వాంటిటీలో చేసుకున్నా కొలతలన్నీ కూడా ఇవే రకంగా వేసుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఆయిల్ కూడా ఏమీ పీల్చదండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే ఆయిల్ కొద్దిగా మాత్రమే అయ్యింది, ఆయిల్ ఏమీ పీల్చలేదు మరియు చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి.
ఈ జంతికలన్నీ కూడా ఫ్రై చేసుకున్నప్పుడు ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. మనకి జంతికల్లాగైనా జంతిక ముక్కల్లాగైనా ఏదైనా కూడా ఇదే రకంగా వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఆటోమేటిక్గా తెలుస్తుందండి. ఆ రకంగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. అంతే అండి, క్రిస్పీగా instantga చేసుకునే జంతికలు అయితే రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you అండి. Thank you for watching.